నమస్కారం, LEADER MEDIA TELUGU channel కి స్వాగతం. ఐఫోకస్ టీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా బూర్లపల్లి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో భాగంగా టీడీపీ లీడర్ అయినటువంటి సుధాకర్ రెడ్డితో మా లీడర్ మీడియా ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. మనం ప్రస్తుతం బూర్లపల్లె గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి ఇక్కడ టీడీపీ ప్రతిపక్ష నేతగా ఒక జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్న సుధాకర్ రెడ్డి దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుని, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
అభివృద్ధి అయితే ఎన్ఆర్జీఎస్లో వాళ్ళు ఎక్కువ నిధులు తెచ్చి వాళ్ళు ఆ కమ్యూనిటీ మినిస్టర్ కాబట్టి తెచ్చి చేసినాడు. అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లోనే శాంక్షన్ అయినాయి అవి.
ఓకే.
అప్పుడు కన్సల్ట్ పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉండి వాళ్ళు ఇక్కడ అభివృద్ధి పనులు అయితే జరిగినాయి. మన తెలుగుదేశం గవర్నమెంట్లో శాంక్షన్ అయినటివి చేసినారు వాళ్ళు అభివృద్ధి.
ఉమ్.
కానీ నాసిరకంగా చాలా అధ్వానంగా పరిస్థితుల్లో వర్కులు అన్నీ చేసినారు.
ఓకే.
కలవట్లు గిలవట్లు అప్పుడే క్రాక్లు వస్తున్నాయి, రోడ్లు అన్నీ అసలు రోడ్డింటి పోయేదానికి కూడా కాకుండా వాళ్ళు వర్కులు చేసినారు.
అంటే ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి మీ పంచాయతీ పరిధిలో?
ఇంజనీర్లు కూడా వాళ్ళు. అవును సార్.
రేపు వచ్చే ఇన్ఛార్జ్ దగ్గరికి అంటే ఎలాంటి సమస్యలు మీరు తీసుకెళ్ళిపోతున్నారు?
త్రాగునీరుకు మనం ప్రాధాన్యత ఇస్తాము.
ఉమ్.
రోడ్లు ఇంకా అసలు డ్రైనేజీలు లేవు. అవన్నీ మా ఇన్ఛార్జ్ ద్వారా మేము అన్నీ కన్సల్ట్ చేసి వర్కులన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పి తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది కాబట్టి మాకు ఏమైనా చేసి మా సాయశక్తులు కృషి చేసి మేము వర్కులన్నీ చేయగలమని మీకు మా మీడియా ద్వారా, LEADER MEDIA ద్వారా మేము తెలియజేస్తున్నాము.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇంకా సంశయం.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు.
అవును సార్,
ఒక రకంగా టీడీపీ వైసీపీ ప్రభుత్వం పడిపోవడానికి కారణం వాలంటీర్ వ్యవస్థ కూడా ఒక ప్రధానమైన కారణం.
ప్రధానమైన కారణం సార్.
అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి గ్రామ స్థాయిలో లీడర్గా మీకు వాలంటీర్ వ్యవస్థ అవసరం అంటారా?
మాకు అవసరం లేదు సార్. మేమే ఆ డబ్బులకు మేమే సేవ చేసి ఒక రూపాయి కూడా మేము తీసుకోకుండా సేవ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము.
చూద్దాం.
మాకు గవర్నమెంట్ నుంచి మేమేం ఆశించేది లేదు. ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేదానికి మేము సిద్ధంగా ఏ పనైనా చేయడానికి మేము రెడీగా ఉన్నాము. మాకు వాలంటీర్ వ్యవస్థ అనేది అవసరం లేదు. కానీ వాళ్ళ గృహ నిర్మాణాలు కానీ పింఛన్లు కానీ మేమే డైరెక్ట్గా మా సొంత డబ్బులతో చేసుకొని వాళ్ళకి అవన్నీ ఏం కావాలో అవసరానికి నిధులు కావాల్సినవి మేము ఎత్తుకొని పోయి సబ్మిట్ చేసి మేము తెప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకేం గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఆశ, మేము లీడర్గా ఉన్నాము, మాకు వర్కులు కావాలా అవి కావాలని లేదు. సంక్షేమ పథకాలకు పింఛన్లు కానీ ఏమన్నా కానీ మేమే చేస్తాం. ముందు కూడా మండలానికంతా ఒక ఆఫీసు ఉండే చేయిస్తున్నారు. ఇప్పుడు కూడా అదే వాళ్ళ గ్రామాల ద్వారా ఆఫీసులు ఎత్తుకొని చేసుకునేదానికి మాకు అవకాశం ఉంటుంది. మాకేం లీడర్షిప్ అవసరం లేదు, వాలంటీర్ల వ్యవస్థ కూడా మనకు అవసరమే లేదు సార్.
ఓకే. ఓకే. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి.
అవును సార్,
ఒకటి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు.
అవును సార్, అవును సార్.
ఇవి ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకు గ్రామ స్థాయిలో ఉందా?
100% చేయగలరని నమ్మకం ఉంది సార్ మాకు.
ఇప్పుడు కూడా మాకు ఎక్కువ ప్రోసెస్ పెట్టి అమరావతి పైనే దృష్టి పెట్టినాడు. మళ్ళీ సంక్షేమ పథకాలపైన కూడా ఎక్కువ నిధులు తెచ్చేదానికి మాకు, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకు అనుకూలం ఉంది కాబట్టి చేస్తాడని చెప్పి 100% మనకు నమ్మకం ఉంది. చేయగలడు కూడా, మనస్తత్వం ఉంది కాబట్టి చేస్తాడు.
రైట్. జనసేన అధినేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే మీరు ఏం మాట్లాడతారు?
అవును సార్. సార్, ఆయన కూడా మాకు కలిసి రావడం వల్ల ఇద్దరు కలిసి ఇట్లే నడిస్తే బాగుంటుంది. ముందుకు కూడా ఏరేవానికి అవకాశం ఇచ్చేదానికి కూడా అవకాశం ఉండదు. విభేదాలు లేకుండా సంతుష్టిగా కార్యకర్తలు ఆ కార్యకర్తలు ఈ కార్యకర్తలు పెడితే జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్లు కూడా వచ్చేదానికి కష్టంగా ఉంటుంది సార్. నెక్స్ట్ కూడా దీన్ని ఉమ్మడిగా చేసుకుంటే మాకు మంచిదని చెప్పి మా అభిప్రాయం సార్.
ఓకే. ఓకే. మీ నియోజకవర్గానికి సంబంధించి అంటే 10,000 ఓట్ల మెజార్టీతో ఇక్కడ వైసీపీ అభ్యర్థి గెలవడం జరిగింది.
అవును సార్. అవును సార్.
ఇక్కడ టీడీపీ అభ్యర్థి 10,000 ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది.
అవును సార్.
దీనికి మెయిన్ కారణం ఏమంటారు గ్రామ స్థాయిలో మీరు?
దీనికి కారణం అంటే వాళ్ళు డబ్బులు ఎక్కువ ఇచ్చినారు సార్. డబ్బులు వచ్చి వాళ్ళు 3,000 4,000 ఇచ్చి అమౌంట్లు ఇచ్చి వాళ్ళు ఇది చేసినారు. కానీ మేము ఏమి డబ్బులు కూడా చాలా తక్కువగా మా కొన్ని గ్రామాలకు డబ్బులు కూడా లేకుండా కూడా ఆడికి కొన్ని బూతులు మెజారిటీ వచ్చినాయి. వాళ్ళైతే గెలిచినట్లు కూడా లేదు సార్. 40,000 మేము డబ్బులు లేకన్నా మా కృషి వల్ల, కార్యకర్తల కృషి వల్ల అంత వచ్చినది. మా కొన్ని లోటుపాట్లు కూడా ఉన్నాయి సార్. మాకు కూడా కొంతమంది డబ్బులకు లొంగినారు. మా కార్యకర్తలు కూడా వాళ్ళకు లొంగి ముందు ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు కొంతమంది ముందు గత ప్రభుత్వాల్లో పనిచేసిన వాళ్ళు కూడా కొంత వాళ్ళకి అనుకూలమైన దానివల్ల ఓడిపోయేదానికి మాకు అవకాశం ఉంది సార్.
రైట్.
3 రోజుల వరకు కూడా మాకు విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయి. ఈ కొన్ని పెద్ద మంది దాంట్లో ఏజెంట్లు కూడా కొన్ని తరిమేసేయడం వల్ల మేము ఓడిపోయేదానికి ఇదైంది సార్. లేదంటే ఖచ్చితంగా 10,000 ఓట్లతో మేము గెలిచేవాళ్ళము.
రైట్.
మా సమన్వయం లేని దానివల్ల ఓడినాం సార్ ఇక్కడ.
రైట్. ఓకే. అంటే ఇప్పుడు ఇన్ఛార్జ్గా కసరత్తు చేస్తున్నారు అధిష్టానం.
అవును సార్.
మరి మీ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఎవరిని కేటాయిస్తే బాగుంటుంది అనేది మీ ఆలోచన?
ఇప్పుడు ఆయన ఖర్చు పెట్టుకున్నాడు జయచంద్ర రెడ్డి గారు, మనకేం ఇబ్బంది లేకుండా ఉన్నాడు. కానీ దానివల్ల ఇప్పుడు కొన్ని వర్గ విభేదాల వల్ల ఆయనకి అందరూ సహకరిస్తే ఆయన చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. కొన్ని వర్గాల వల్ల కొంచెం ఇబ్బందిగానే ఉంది సార్. మా కార్యకర్తలు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఆయన అయితే ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు. ఇంకా దానిపైన మనం ఏం చెప్పడానికి ఆయన పైన మనకు ఏమి అభిప్రాయం లేదు సార్.
రైట్. ఓకే. గతంలో జగన్మోహన్ రెడ్డి టైంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు ఇక్కడ ఒక టీడీపీ లీడర్లుగా, కార్యకర్తలుగా.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది.
అవును సార్.
ఈ 5 ఏళ్లలో మీకు న్యాయం చేస్తారు, మీకు వచ్చిన ఇన్ఛార్జ్గా న్యాయం చేస్తారనే నమ్మకం మీకుందా?
ఉందా సార్, మాకు నమ్మకం ఉంది సార్. మేము 1987 నుంచి మేము తెలుగుదేశం కార్యకర్తలు కొన్నాము. ఎన్నో కేసులు, ఎస్సీ అట్రాసిటీలు అన్నీ జిల్లా అంతా మొత్తం అంతా తిరిగినాము. మాకు చేయగల శక్తి మాకు పార్టీ అధిష్టానం వరకు కూడా ఉంది. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో ఉండి వచ్చి ఇక్కడ గ్రామ పంచాయతీలో జడ్పీటీసీగా గెలిచినప్పుడు కూడా మాకు మేము చంద్రబాబు గారు ఇక్కడ వచ్చి చాలా గలాట్లు కూడా పడినాయి సార్ ఇక్కడ.
ఓకే.
మేమైతే మాకు ఇబ్బంది ఏం లేదు. మేము చేయగల శక్తి మాకుంది. మండలంలో యావ రాకుండా మేము చేసుకునే శక్తి ఈ గ్రామంలో నాకుంది.
మీకు ఓకే.
నాకు ఆ శక్తి ఉంది సార్.
ఓకే, మరి ఇది మరి సుధాకర్ రెడ్డి మాటలు మనం విన్నాం. మరి ఖచ్చితంగా ఆయన నమ్మకం, ఆయన పూర్తిగా టీడీపీ వైసీపీలో పడిన కష్టాన్ని ఆయన మాటల్లో చూసాం. మరి టీడీపీలో ఖచ్చితంగా అభివృద్ధి చేయించుకుంటాం, చేసుకుంటాం అనే భరోసా ఉంది అని కూడా ఆయన మన దగ్గర చెప్తున్నారు. మరి కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓ స్టూడియో.